ఆ బ్యాచిలర్ రూమ్లో ఉండడం సరే కరెక్ట్ కాదు, మా వల్ల వాళ్ళు ఇబ్బంది ఎందుకు పడాలి, ఎక్కడైనా ఓ చిన్న రూమ్ దొరుకుతుందేమో అద్దెకి అని చెప్పి ఇద్దరు తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళ మీద నిఘా పెట్టుతుంది అనామిక ఇంకా అలాగే రుద్రాని. ఓ మనిషిని వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నాకు చెప్పాలి అని నిఘా పెట్టడంతో ఇక ఆ వ్యక్తి అప్పుని కళ్యాణ్ని చూసి వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తాడు. చేసి, మేడం గారండి వాళ్ళిద్దరూ టూలెట్ బోర్డ్ ఎక్కడైనా కనబడుతుందేమోనని వెతుకుతూ ఉన్నారు, ఇక వాళ్ళు ఓ ఇల్లు అద్దెకి తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పగానే, ఇంకా అలా చూస్తూ ఉంటావేంట్రా, వెళ్ళు, వాళ్ళ వెనకాలే వెళ్ళు, వాళ్ళు ఎక్కడైనా ఇంటి దగ్గర ఆగి రూమ్ రెంట్కి కానీ తీసుకుంటే గనుక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వాళ్ళని కలిసి ఎలాగైనా ఇల్లు చెడగొట్టేసి వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళ క్యారెక్టర్ మంచిది కాకపోవడం వల్ల ఇంట్లో వాళ్ళే గెంటేశారు, అలాంటి వాళ్ళకి మీరు అద్దెకిస్తే ఇల్లు అంతే సంగతులు అని వాళ్ళకి చెప్పి ఎలాగైనా వాళ్ళకి ఏ గూడు దొరకకుండా చేయు అని చెప్పడంతో సరే మేడం అని అంటాడు. ఇక కళ్యాణ్ అప్పు అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా వాళ్ళకి ఒక ఇల్లు కనిపిస్తుంది. ఇక అక్కడికి వెళ్ళి, ఈ ఇల్లు అద్దెకిస్తారు కదా ఎంతండి అని అడగడంతో, ఎంత ఏంటి అన్న తర్వాత సంగతి, ఇంతకీ నువ్వేం చేస్తావు అని కళ్యాణ్ని అడుగుతారు. అది నేను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఏ పని చేయవా, ఖాళీగా ఉంటావా, మాకు అద్దెలా కడతావు మరి అని అంటుంది ఆవిడ. అప్పుడు ఇక కళ్యాణ్, నేనేం ఖాళీగా ఉండను, నేను కవితలు అవి రాస్తూ ఉంటాను, డబ్బులు బాగానే వస్తాయి అని చెప్పడంతో, ఏంటి కవితలు రాస్తావా, డబ్బులు వస్తాయా, నీ సంగతి సరే కానీ అమ్మాయి నువ్వేమైనా పని చేస్తున్నావా అని అంటే, ఆ చేస్తాను, నేను పిజ్జాలు డెలివరీ ఇస్తాను అని అనగానే కళ్యాణ్, అప్పు ఇంకా నువ్వు ఆ పని ఈ పని చేయడం ఏంటి, ఏది చేయొద్దు, నేనున్నాను నిన్ను కళ్ళలో పెట్టుకొని చూసుకోవడానికి అని అంటాడు. నువ్వు కాసేపు ఊరుకో కవి గారు అని చెప్పి, అమ్మా ఈ ఇల్లు మాకు ఇవ్వండి అని అంటుంది. సరే 2 నెలలు అడ్వాన్స్ ఇవ్వండి అని అనడంతో సరే అని చెప్పి ఇక డబ్బులు ఇస్తారు. ఇచ్చి మేము ఓ గంటలో సామాన్ అవి కొనుక్కొని వస్తాము అని చెప్పడంతో సరే అని అంటుంది. ఇక వాళ్ళు అలా పక్కకి వెళ్ళగానే ఓ అతను వచ్చి, ఏంటి వాళ్ళకి ఇల్లు అద్దెకిస్తున్నారా, అంతే సంగతులు, మీ ఇల్లు లాడ్జ్ అయిపోతుంది, అలాంటి వాళ్ళకి ఎవరైనా ఇల్లు ఇస్తారా, పెళ్ళయ్యి కనీసం ఓ రోజు కూడా అవ్వలేదు, వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేశారు, మీలాంటి వాళ్ళు వాళ్ళకి ఆసరా ఇస్తే ఇంకా మీ ఇల్లు వాకిలు కూడా అంతా కూడా చెప్పాను కదా లాడ్జ్ అయిపోతుంది అని అనగానే, అమ్మో అవునా, అలాంటి వాళ్ళ అస్సలు పొరపాటునొద్దు అని చెప్పి వాళ్ళని పిలిచి ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తుంది. పాపం బాధపడుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉంటారు అప్పు కళ్యాణం. ఇక ఆ విషయం కనకానికి తెలుస్తుంది. అప్పు కళ్యాణ్ ఇద్దరు అద్దె ఇల్లు కోసం తిరుగుతున్నారని తెలిసి ఇంకా ఓ చోట తనే చూసి ఓ మంచి ఇల్లుని సెట్ చేస్తుంది. సెట్ చేసి ఆ ఇంటి ఆవిడతో కూడా కనకం మాట్లాడుతుంది. నా కూతురు నా అల్లుడు ఇల్లు కోసం తిరుగుతున్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వమ్మా, నువ్వు మాకు బాగా తెలిసిన దానివి, అందుకే నిన్ను అడుగుతున్నాను. ప్రేమించి పెళ్లి చేసుకున్నారని కొంచెం అబ్బాయి మీద అబ్బాయి అమ్మ నాన్న వాళ్ళు కొంచెం కోపంగా ఉన్నారు. ఆ కోపాలన్నీ సర్దుకున్నాక వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు, అందాక నువ్వు ఇల్లు ఇవ్వవా అని బ్రతిమాలుతుంది కనకం. అయ్యో కనకం, అంతలా నువ్వు అడగాల, వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇల్లు ఇస్తానులే అని అంటుంది. ఇక తర్వాత అప్పు కళ్యాణ్ అలా అలా తిరుగుతూ ఉండగా ఆ ఇంటి దగ్గరకు వస్తారు. ఇంటి దగ్గరకు వచ్చి అద్దెకు అడగడంతో ఆవిడ ఇస్తుంది. సరే మేము సామాను కొనుక్కొని ఇక్కడికి వచ్చి పాలు పొంగించి ఇక ఇప్పుడే దిగిపోతాము అని చెప్పడంతో ఆవిడ ఒప్పుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్ గురించి, అప్పు గురించి. నా తమ్ముడు కళ్యాణ్కి లోకజ్ఞానం తెలీదు, వాడు కాలు బయట పెట్టకుండా ఇంట్లోనే వాడు ఎంతో ఇదిగా పెరిగాడు. అలాంటి వాడు ఎలా బ్రతుకుతాడో ఏమో, డబ్బు కూడా లేదు చేతిలో. ఇప్పుడు ఏం చేయాలి? నా తమ్ముడు ఇబ్బంది పడకూడదు, వాడు కష్టాలు పడకూడదు. వాడు బాధపడుతూ ఉంటే ఈ అన్న ఇక్కడ పంచభక్ష పరమాన్నాలు తింటూ ఇంత పెద్ద అంతఃపురంలో ఉండడమా, భరించలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. భోంచేసినప్పుడు కూడా నా తమ్ముడు తిన్నాడో లేదోనని నాకు అనిపిస్తోంది. నిద్రపోతున్నప్పుడు కూడా నా తమ్ముడు ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడో అని చాలా బాధగా ఉంది. దీనికి అంతటికీ కారణం ఈ కళావతే. ఈ కళావతే ఇలా చేసింది. తను తలుచుకుంటే నా తమ్ముడి కష్టం గంటలోనే గట్టెక్కిపోతుంది. సంతోషంగా ఇక్కడ ఉంటాడు. మెల్లమెల్లగా మా పిన్ని కూడా మారుతుంది. కానీ ఈ కళావతికి పొగరు, అహంకారం, అదే కదా నాకు తనలో నచ్చనిది. ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు అని బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనూ కావ్య వస్తుంది. ఏంటి ఇంకా పడుకోలేదా, ఇంకా ఆలోచిస్తున్నారేంటి అని అంటే, నాకు నిద్ర కూడా పట్టనిస్తావా? నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ప్రశాంతంగా గుండె మీద చేసుకొని సంతోషంగా ఒక్కరోజు కూడా పడుకోలేదు కదే, అలా దాపురించావు నాకు, నా ప్రాణానికి అలా దాపురించావు అని అనడంతో కావ్యకి ఒక్కసారిగా కన్నీరు వస్తుంది. నేనేం చేశానండి? ప్రతిసారి నన్నే నిందించడం మీకు అలవాటుగా మారిపోయిందేంటి? మీ కంటి మీద కునుకు లేకుండా నేను చేస్తున్నానా అని అంటే, అవును నువ్వే చేస్తున్నావు. నా తమ్ముడు గురించి కొంచెం కూడా నీకు ఆలోచన లేదు, వాడి ఇబ్బంది పడాలనే నీ బాధ కూడా అని అనడంతో, మీరు ఎలా అనుకున్నా నాకైతే పర్వాలేదు అని చెప్పి ఇక కావ్య పడుకుంటుంది. ఇంతలోపు ఉరుములు మెరుపులతో వర్షం మొదలవుతుంది. నా తమ్ముడు ఎక్కడున్నాడో, ఎక్కడ తడిచిపోతున్నాడో, వాడికి ఇల్లు ఎక్కడా, వాకిలు ఎక్కడా, వాడి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఇక వెంటనే తనకి ఒక ఐడియా వస్తుంది. నా తమ్ముడిని నేనే పరోక్షంగా ఆదుకోవాలి. వాడికి నాలాగే ఆత్మాభిమానం ఎక్కువ. ప్రత్యక్షంగా సహాయం చేస్తే ఆ సహాయం వాడు అందుకోడు. కాబట్టి పరోక్షంగా వాడికి నేను సాయం అందించాలి. రేపు ఒక వ్యక్తిని కళ్యాణ్ దగ్గరికి పంపిస్తాను.
ఇక పంపించి మీరు కవితలు రాస్తారని తెలిసిన వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. మీరు మంచి మంచి కవితలు రాసి వాటిని మాకు ఇస్తే మేము ఓ పుస్తకంలాగా తయారు చేసి వాటిని మేము మా కంపెనీ తరపున మేము అమ్ముతాము. దానికి గాను మీకు నెల నెల జీతం ఇస్తాము అని చెప్పి ఎలాగైనా కళ్యాణ్కి ఆసరా కల్పించాలి, నేనే వాణ్ణి ఆదుకోవాలి. ఈ విషయం కళావతికి కూడా తెలియకూడదు. కళావతికి తెలిసినా చాలా గొడవ చేస్తుంది. వాళ్ళకెందుకు పరోక్షంగా సాయం చేస్తున్నావు అని ఎదిరిస్తుంది. నా తమ్ముడికి ఈ రకంగా కూడా సాయం కళావతి చేయనివ్వదు. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు, చాలా సీక్రెట్గా ఉంచాలి అని చెప్పి ఇక ఆ రాత్రి పూటే వర్షంలో రాజ్ ఒక వ్యక్తికి ఫోన్ చేస్తాడు. తను బాగా పరిచయం ఉన్న వ్యక్తి, తెలిసిన వ్యక్తి, మంచి నమ్మకస్తుడు కావడంతో ఫోన్ చేసి తన గురించి అంతా చెప్తాడు. నేను సాయం చేస్తాను, కానీ ఈ సాయం నేనే చేశానని ఎవ్వరికీ చెప్పకూడదు. అవసరమైతే నువ్వే ఓ కంపెనీని పెట్టినట్టు ఓ షాప్ కూడా తీసుకో. నా తమ్ముడు నిన్ను నమ్మేటట్టు నువ్వైతే చెయ్యాలి. ఎలాగైనా నా తమ్ముడు ఒప్పుకోవాలి, అర్థమైందా అని అంటే, అయ్యో సార్ నాకెందుకు అర్థం కాదు, కళ్యాణ్ బాబు గారు ఎంత రిచ్లో పుట్టి పెరిగారు, పాపం అనుకోకుండా ఈ ఇబ్బంది వచ్చింది, కానీ నేను అర్థం చేసుకోగలను, ఎలాంటి అనుమానం రాకుండా నేను ఎలాగైనా ఒప్పిస్తాను. మీరు నాకిచ్చే డబ్బుని నేనే తనకి జాబ్ చేయటం వల్ల శాలరీగా ఇచ్చినట్టు నేను చాలా ఇదిగా చేస్తాను. మీరు ఈ విషయాన్ని మర్చిపోండి, నిశ్చింతగా ఉండండి అని అంటాడు. ఇక ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన కావ్య బాధపడుతుంది. నా అప్పు ఎన్ని కష్టాలు పడుతుందో. కష్టాలు దానికి చిన్నప్పటి నుంచి అలవాటే. ఎవరికైనా పెళ్ళయ్యాక కష్టాలు కాస్తైనా ఆడపిల్లకి తీరుతాయి. భర్త అండదండలతో ఎంతో హాయిగా ఉంటుంది. భర్త నీడలో తన జీవితాన్ని వెల్లదీస్తుంది. కానీ నా చెల్లెలికి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎంతో బాధతో బ్రతుకుని వెళ్ళదీయాల్సి వస్తుంది. కానీ తప్పదు, కొన్నిసార్లు ఈ సమాజం కోసం, గౌరవం మర్యాద కోసం కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. చెల్లెలైనా మరిదైనా ఎవరైనా కొన్నిసార్లు సమాజం కోసం వదులుకోవాల్సి వస్తుంది, వెలివేయాల్సిన పరిస్థితి వచ్చింది అని బాధపడుతుంది ఇక కావ్య కూడా. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్కన అప్పు కళ్యాణ్ ఆ రూమ్లో అడ్జస్ట్ అవుతారు. ఆ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది. కవి చుట్టూ చూస్తూ ఉంటాడు. అలవాటు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటాడు. ఇక అప్పు ఇలా అంటుంది, ఏంటి కవి నీకు ఇబ్బందిగా ఉంది కదూ అని అంటే, అబ్బే అదేమీ లేదు అని అంటాడు. లేదు, నీకు ఖచ్చితంగా ఇబ్బందిగా ఉంటుంది. బాగా బ్రతికావు, మంచి కుటుంబంలో ఎంతో ఉన్నత స్థానంలో నువ్వు బ్రతికి ఇలాంటి ఇళ్లలో ఉండాలి అంటే కష్టంగానే ఉంటుంది. బాగా బ్రతికిన వాళ్ళు ఇలాంటి ఇళ్లలో ఉండలేరు.
నాకు అది బాగా తెలుసు అని అంటే, ఏదేమైనా నాకేం కష్టంగా అనిపించినా ఇష్టమైన వ్యక్తి దగ్గర ఆ కష్టమేమీ కనిపించదు అని అంటాడు. కవి, ఈ బాధలన్నిటికీ కారణం నేనే కదా. నేను అసలు నీకు పరిచయం కాకుండా ఉండి ఉంటే నువ్వు ఇలా ఉండేవాడివి కాదు కదా. ఎప్పుడు మీ ఇంట్లోనే నువ్వు సంతోషంగా అందరి మధ్యలో ఉండేవాడివి కదా. నా వల్లే కదా నీకు ఇబ్బంది అని అంటే, చచా నీ వల్ల నాకేమీ ఇబ్బంది లేదు. ఆ మాటకొస్తే నువ్వు నేను పెళ్లి చేసుకోకపోతేనే నేను బాగా బాధపడేవాడిని, ఇబ్బంది పడేవాడిని. నేనేమీ బాధపడడం లేదు, నాకు సంతోషంగా ఉంది. మనకి ఈ నీడైనా దొరికింది, కొంతమందికి ఇలాంటి నీడ కూడా ఉండదు అని అనడంతో ఇక అప్పు కళ్యాణ్ గుండెల మీద వాలిపోతుంది. ఇంతలోపు ఇల్లు అద్దెకిచ్చిన ఆవిడ వస్తుంది. ఆవిడకి ముందే కనకం అన్నీ చెప్పడంతో ఆవిడ పక్కా ప్రణాళికతో వస్తుంది. బాబు, మీకు పెళ్ళయింది, మీకు అచ్చటా ముచ్చటా చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. నన్ను పరాయి మనిషి అనుకోవద్దు, నన్ను మీ సొంత మనిషి అనుకోండి. మీకు అచ్చటా ముచ్చటా జరిపిద్దామని పువ్వులు, పళ్ళు, ఇలా స్వీట్స్ అన్నీ తెప్పించాను. ఈరోజు మంచి రోజు. అమ్మా, ఇదిగో ఈ పువ్వులు తలలో పెట్టుకో, పాలు కూడా ఇదిగో కలిపి అక్కడే పెట్టాను. నువ్వు నీ భర్త చేత తాగించి మిగిలిన పాలు నువ్వు తాగు అని చెప్పడంతో ఇక సరేనమ్మా మీరు వెళ్ళండి, మీ సాయానికి ధన్యవాదాలు అని చెప్పి ఆవిడ్ని పంపించేసి తలుపేస్తుంది అప్పు. తర్వాత అప్పు కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. వచ్చి, కవి, మన పెళ్ళి మీ అమ్మగారికి ఇష్టం లేదు. మీ అమ్మగారు మన పెళ్ళిని అనుమతించి ఇద్దరిని ఆశీర్వదించిన తరువాతే మనకి ఏ అచ్చట ముచ్చటైనా. అంతవరకు మనం దూరంగా ఉంటే మంచిది, మనసులు దగ్గరగా ఉంటాయి, అది చాలు కదా అని అనడంతో ఇక కవి కూడా సంతోషపడతాడు. సరిగ్గా చెప్పావు అప్పు, ఏదో మూల మా అమ్మ ఒప్పుకోలేదన్న బాధ నాకు కూడా ఉంది. మా అమ్మ తొందరలోనే సంతోషంగా మన ఇద్దరిని దగ్గరికి తీసుకొని ఆశీర్వదిస్తుంది, ఆ నమ్మకం నాకుంది. మహా అయితే 2 రోజులు 3 రోజులు ఓ 10 రోజులు నెల బెట్టు చేస్తుంది. ఆ తర్వాత నేను లేకపోతే అమ్మ ఉండలేదు. ఈ కార్యక్రమం అమ్మ, పెద్దమ్మ, అలాగే నానమ్మ, కావ్యవదిన వీళ్ళందరి సమక్షంలో వీళ్ళ చేతుల మీదుగా జరిపిస్తేనే బాగుంటుంది. అప్పుడే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. నీ నిర్ణయమే నా నిర్ణయం అప్పు. మనం బ్రతకలేమో అని మన బ్రతుకుల్ని ఎగతాళి చేస్తుంది మా రుద్రాని అత్తయ్య. మనం ఎందుకు బ్రతకలేమో అది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. తను కళ్ళ ముందు మనం కొద్దో గొప్ప ఎదగాలి, మన బ్రతుకు మనం బ్రతకాలి. అప్పుడు అలాంటి వాళ్ళకి మనం బుద్ధి చెప్పినట్టు అవుతుంది అని కళ్యాణ్ అంటాడు. ఇక ఇద్దరు ప్రేమగా ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రెండవ రోజు ఉదయాన్నే ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. కళ్ళంతా ఎర్రబడిపోయి ఉంటాయి. రాత్రి నిద్ర లేకపోవడం వల్ల, కళ్యాణ్ గురించి ఆలోచించడం వల్ల అంతా ఓలాగా ఉండి సోఫాలో కూర్చుంటుంది. డల్గా ఉంటుంది. రుద్రాని అది గమనించి ఎదురుగా కూర్చుంటుంది సోఫాలో. ఇక పేపర్ తీసి 25 ఏళ్ల యువకుడు దారుణ హత్య అని చదువుతుంది. మళ్ళీ అంతలోనే బ్రతకలేక, తన కాళ్ళ మీద తను నిలబడలేక, ఏ ఉద్యోగం లేక, ఏ పని దొరక్క పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. బాడీ రెండు భాగాలుగా అయిపోయింది అని గట్టి గట్టిగా చెప్తూ ఉండటంతో ధాన్యలక్ష్మికి చాలా బాధగా ఉంటుంది. తన కొడుకుని గుర్తు చేసుకుంటుంది. ఇంతలోపు అపర్ణ వస్తుంది. వచ్చి, రుద్రాని నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇప్పటికే ధాన్యలక్ష్మి బాధలో ఉంటే ఇంకా బాధ పెడతావా? లేని వార్తలన్నీ ఉన్నాయన్నట్టు చదివి మనుషుల్ని క్షోభకి గురి చేస్తావా? అసలు నువ్వు మనిషివే కాదని ఇంతకాలం అనుకున్నాము, కానీ నువ్వు ఆడదానివే కాదని ఇప్పుడే అర్థమవుతుంది అని అనడంతో, అయ్యో నేనేం చేశాను వదినా, ఈ పేపర్లో ఉన్నదే నేను చదువుతున్నాను, నేనేమీ లేనిదేమీ చదవడం లేదు. ఎంతమంది బ్రతకలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు లేరు. మన కళ్యాణ్ ఇంట్లో నుంచి బ్రతకలేక వెళ్ళిపోయాడని పాపం మీరు అదే మైండ్లో ఉంచుకొని బయట ఏది జరిగినా కళ్యాణ్ని ఉద్దేశించే నేను మాట్లాడుతున్నానని మీరు పొరపాటుగా అనుకుంటున్నారు వదినా. కావాలంటే న్యూస్ చూడండి, చూడు ధాన్యలక్ష్మి అని చెప్పి పేపర్ని దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తుంది. ఇక తర్వాత అపర్ణ ముక్కలు ముక్కలుగా పేపర్ చేసేసి రుద్రాని మొహం మీద విసిరి కొడుతుంది. ఇంకోసారి ఇలాంటి వార్తలు ధాన్యలక్ష్మికి చూపించావంటే మర్యాదగా ఉండదు. పిరికి వాళ్ళు చేసే పని ఎప్పుడు కళ్యాణ్ ఎప్పటికీ చేయడు. వాడేంటో నిరూపించుకుంటాడు. నీలాంటి వాళ్ళ నోరు ముయించడానికే వాడు బయటికి వెళ్ళాడు. నా కడుపున పుట్టకపోయినా కళ్యాణ్ నా కొడుకు లాంటి వాడే. నా కొడుకుకు ఎంతైతే వాడి మీద వాడికి నమ్మకం ఉందో కళ్యాణ్కి కూడా అంతే నమ్మకం ఉంది. వాడు అనుకున్నది సాధిస్తాడు, దర్జాగా ఇంట్లో అడుగు పెడతాడు అని అంటుంది. ఇక కళ్ళు తిరిగి ధాన్యలక్ష్మి కింద పడిపోతుంది. వెంటనే ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అంటూ అపర్ణ గట్టిగా అరవడంతో కావ్య, రాజ్ అందరూ కూడా కిందకి వస్తారు. కిందకి వచ్చి ధాన్యలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథలో ఏ విధంగా మలుపు తిరగబోతోంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.